హాయ్ అండి అందరికీ, welcome to my channel Bindu Ladies Fashion Tailors. ఈరోజు వచ్చేసి మన క్లాస్లో మనము పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. ఇది థర్టీ ఫైవ్ సైజ్ నడుము, థర్టీ ఫైవ్ సైజ్ నడుము మనం బ్లౌజ్ అనేది మనం కట్ చేసుకుందామండి. ఇది వచ్చేసి పెద్దవారికి, మనకి పెద్దవారికి బ్లౌజ్ బ్యాక్ నెక్ తక్కువ ఉంటుంది కదా, అయితే బ్యాక్ నెక్ తక్కువ ఉన్న వాటికి ఎలాగానే మీకు క్లియర్గా మీకు వీడియోని కటింగ్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నేను ఆది బ్లౌజ్ కొలిచిన తర్వాత నేను తీసుకున్న కొలతలు ఇవి. పొడుగు వచ్చేసి పద్నాలుగు ఇంచులు ఉంది, షోల్డర్ వచ్చేసి పదిహేను ఇంచులు, హ్యాండ్ పొడవు నైన్ ఇంచెస్ అంటే ఎల్బో చేతులు, లూజ్ వచ్చేసి పన్నెండు ఇంచులు ఉంది. చంక్ వచ్చేసి మనకి చంక రౌండ్ మొత్తం లూజ్ వచ్చేసి మనకి పదిహేడు ఇంచులు, నడుము వచ్చేసి థర్టీ ఫైవ్ మనకు తెలుసు కదా, థర్టీ ఫైవ్ నడుము సైజ్ అనమాట. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరున్నర ఉంది, బ్యాక్ నెక్ ఎనిమిదిన్నర ఉంది. చూసారుగా బ్యాక్ నెక్ కూడా తక్కువ ఉంది. అంటే ఈ టైప్ ఉన్న వాటికి మనం ఎలా కట్ చేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్. మీకు వీడియోలో ఖచ్చితంగా నేను చూపిస్తాను చూడండి. Let start video start చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము కింది వైపు ఇలా మనం ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ డ్రా చేద్దాం. అదే హెచ్చు తగ్గులు చూసేసుకొని ఇలా తీసేసి ఎక్స్ట్రా క్లాత్ తీసేద్దాం. ఓకేనా, రైట్. ఇప్పుడు పొడుగు ఫోర్టీన్, పై ఖర్చు కలుపుకొని పద్నాలుగున్నర ఇంచులు పెట్టేద్దాం. ఇక్కడ సేమ్ టైం అదే కొంచెం దూరంలో పద్నాలుగున్నర పెట్టండి. చూసారు, నేను చంక వచ్చేసి నేను సిక్స్ ఇంచెసే ఇస్తున్నా. థర్టీ ఫైవ్ అయినా కానీ సిక్స్ ఇస్తున్నా, ఎందుకంటే మనకి బ్యాక్ నెక్ తక్కువ ఉంది. బ్యాక్ నెక్ తక్కువ ఉంటే మనం షోల్డర్ అనేది చంక డౌన్ కొంచెం తక్కువ పెట్టుకోవాలి సైజుని బట్టి. ఓకేనా, నేను సిక్స్ ఇంచెస్ ఇచ్చేసి ఇక్కడ మార్క్ చేసేసుకోండి. అంటే పెద్ద సైజు వరకు అంటే కొంచెం ఏజ్డ్ ఉన్న వాళ్ళకండి ఇది మనకి ఈజీగా ఇలా స్టిచ్ చేసేయచ్చు అనమాట. షోల్డర్ వచ్చేసి మనకి మనకి పదిహేను ఉంది కదా, పదిహేనులో మీకు ఎప్పట్లాగానే నేను చెప్పా కదా మైనస్ ఫోర్ ఇంచెస్ తీసేస్తే తీసేయండి, లెవెన్ వస్తుంది. ఈ లెవెన్లో డివైడెడ్ బై రెండో వంతు ఫైవ్ అండ్ హాఫ్. ఓకేనా, మనకి వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ షోల్డర్ పెట్టేద్దాం.
ఇలా తర్వాత ఇక్కడికి వచ్చేసరికి పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టండి, సరిపోతుంది. పావు తక్కువ ఆరు ఇంచులు వస్తుంది, ఆడ పెట్టేయండి. నెక్ వచ్చేసి నేను రెండు పావు ఇంచులు ఇస్తున్నా. మనకి ఇక్కడ క్రాస్లో నుంచి ఎనిమిదిన్నర ఇలా పెట్టండి, సరిపోతుంది. ఇక్కడ ఇలా చూసుకున్నాం, ఓకే, సిక్స్ ఇంచెస్ వచ్చిందనమాట. మనకి ఇది అవసరం లేదు, అయినా పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. సేమ్ ఇక్కడ బ్యాక్ నెక్కి ఇలా పెట్టేసుకొని ఇలా డ్రా చేద్దాం. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను లెంత్ రెండు పావుదొక్క మూడు ఇంచులు ఇస్తున్నా, ఎందుకంటే మనకి బ్యాక్ నెక్ డౌన్ తక్కువ ఉంది కాబట్టి కొంచెం ఎడలు పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. ఇలా బ్యాక్ నెక్ మార్క్ వేసేసుకోవాలి. ఇక్కడ మనకి చంక రౌండ్ ఇది ఇలాగా మనకి చంక రౌండ్ ఎంత ఉందంటే ఎనిమిదిన్నర రావాలి, అంటే పదిహేడు కదా, రెండో వంతు ఎనిమిదిన్నర రావాలి. ఈ కార్నర్లో ఒక షేప్ ఇచ్చేసేయండి, ఒక లైన్ ఇచ్చి మనకి ఎప్పట్లాగానే నేను పెడతా కదా చూడండి. ఇది కంపల్సరీ మీరు ఇలా సెట్ చేసుకోండి. మన ఇలా మనం కరోడ్ స్కేల్తోని ఇలా మీరు చేసుకుంటే చాలా బాగా వస్తుంది అన్నమాట. ఇది ఇంపార్టెంట్. ఇలాగా ఇలా ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మనం సంక రౌండ్ కొలిసేద్దాం. అట్లా ఎగ్జాక్ట్గా ఎనిమిదిన్నర ఎక్కడ వస్తుందో ఆడ పెట్టేసేయండి. ఇక్కడ వచ్చింది. ఇంతవరకు క్లియర్ కదా. ఇప్పుడు మనం నడుము పెట్టేద్దాం. నడుము చేస్తే మనకి thirty five thirty five thirty five divided by four is equal to మనకి ఎనిమిది ముప్పావు వస్తుంది, అంతే కదా. ఎనిమిది ముప్పావు, పావు తక్కువ తొమ్మిది ఇంచులు, ఓకేనా? రైట్, పావు తక్కువ తొమ్మిది పెట్టేయండి. ఇక్కడ పెట్టేయండి. మన డాట్ కోసం బ్యాక్ డాట్ ఇంచు వదిలి పెడతాను, ఖర్చు కోసం ఇంచున్నర పెడుతున్నాను. చూడండి, ఇప్పుడు నేను తీసుకున్న ఈ చంక లూజుకి దీనికి స్ట్రైట్ లైన్ పడుతుంది, అంటే మనకి చంక రౌండ్ కరెక్ట్గా ఉందని అర్థం. స్ట్రైట్ ఖర్చు కోసం ఇలా ఇవ్వండి, ఓకేనా? ఇది డ్రా, అర్థమైంది కదా. మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. పద్నాలుగున్నర పొడుగు పెట్టాను, సిక్స్ ఇంచెస్ చంక down, eight and half back, చంక రౌండ్ ఎనిమిదిన్నర, థర్టీ ఫైవ్. మనకి బ్యాక్ అనేది వచ్చేసింది. ఈజీ అండి బ్లౌజ్ కటింగ్ అనేది. మీరు కాకపోతే ఏంటంటే మెజర్మెంట్స్ అనేది పర్ఫెక్ట్గా తీసుకొని బ్లౌజ్ కొలత అయినా సరే, నేను బ్లౌజ్ ఎలా కొలవాలన్నది కూడా మీకు అంత ముందు వీడియోస్లో పెట్టాను ఫ్రెండ్స్, మీరు ఆ వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది, ఓకేనా? రైట్, మనం వచ్చేసి ఇప్పుడు కట్ చేసేద్దాం.
ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఓకేనా? ఇట్లా వస్తుంది. ఇక్కడ ఒక టక్ పెట్టేద్దాం, ఇక్కడ ఒక టక్ పెట్టండి. ఇక్కడ మనం లైట్గా చిన్న క్రాస్ ఇచ్చేద్దాం. సూపర్, ఇది వచ్చేసింది. నెక్స్ట్ మనం హ్యాండ్ తీసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మీ మొదటిసారిగా నా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఖచ్చితంగా మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా ఈ కటింగ్లో మీరు నన్ను అడగొచ్చు. కామెంట్ సెక్షన్లో మీరు పెట్టినట్లయితే నేను మీకు ఖచ్చితంగా నేను రిప్లై పెడతాను. ఇది ఇక్కడ మనం ఎనిమిదిన్నర ఖచ్చితంగా ఇలా చూసుకుందాం. ఇక్కడ ఒక ఇంచున్నర ఉండేలాగా పెట్టేసుకొని మనం హ్యాండ్ అనేది మార్చేద్దాం. నేను రెండు బ్లౌజులు ఒక్కసారి కట్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఇది మీరు గమనించండి. రైట్, ఇలాగే ఎగుడు దిగులను తీసేయండి. ఫస్ట్ మనం కాటన్ మనం లైనింగ్ తడిపేసిన తర్వాత మనం ఐరన్ చేస్తే ఇలా వస్తుందన్నమాట. మనం పక్కాగా నీట్గా చేసుకోవాలి. ఇలా కొట్టేసి మనకి హ్యాండ్ పొడుగు తొమ్మిది ఉందిగా, ఖర్చుతో కలుపుకొని నైన్ అండ్ హాఫ్ అనమాట. నైన్ అండ్ హాఫ్ పెట్టేస్తున్నా. డౌన్ వచ్చేసి నేను మూడున్నర ఇస్తున్నా. ఓకేనా? అర్థమైంది కదా? రైట్, ఇక్కడ డ్రా చేద్దాం. ఇక్కడ కూడా ఇక్కడ నేను వచ్చేసి టూ ఇంచెస్ ఇస్తున్నాను. ఇది మనం మన చంకార లూజ్ కాబట్టి ఎనిమిదిన్నర, మనకి హ్యాండ్ లూజు పన్నెండు కాబట్టి సిక్స్ ఇంచెస్ రెండో వంతు. ఓకేనా? ఇది కరోడ్ స్కేల్తోని ఈ షేప్లో కొట్టండి ఇక్కడ, ఎందుకంటే ఇది అనేది ఇట్లా ఇవ్వటం వల్ల మనకి హ్యాండ్ అనేది బాగా వస్తుంది. తర్వాత ఇట్లా. ఓకేనా? మీకు హ్యాండ్ మార్క్ అనేది క్లియర్గా అర్థమవుతుంది కదా. ఇలాగ ఇవ్వండి. ఇక్కడ నుంచి కొంచెం ఈ షేప్లు ఇచ్చారంటే హ్యాండ్ అనేది మంచిగా సెట్ అవుతుంది అనమాట. ఓకేనా? కట్ చేసేద్దాం.
ఓకేనా? ఈ జాయింట్ అనేది మనము తర్వాత పెట్టిద్దాం. ప్రజెంట్గా మనం ఇక్కడ లో సంక తీద్దాం. ఇక్కడ ఇంచున్నర ఇస్తున్నాను. ఇక్కడ ఈ కట్ ఈ కట్స్ నుంచి ఇక్కడికి ఈ టక్స్ వరకు ఇక్కడ పెట్టేయండి. ఇలా పెట్టేసి సెంటర్ చేయండి. చేసి ఇలా పెట్టేసి ఒక పావు ఒక ఇంచు డౌన్ పెట్టండి. చూడండి, నేను గీస్తున్నాను ఈ షేప్లో. ఓకేనా? ఈ షేప్లో మీరు చేసుకొని లో సంక తీస్తే బ్లౌజ్ హ్యాండ్ అనేది ముడతలు లేకుండా చాలా నీట్గా వస్తుంది. కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మన హ్యాండ్ కొలిసి ఎక్కించేటప్పుడైనా మీరు చూసుకోండి. కటింగ్ చేసిన తర్వాత మీరు ఎగ్జాక్ట్గా అది అనేది ఖర్చుతో కలుపుకొని సూపర్గా వస్తుంది అనమాట. రైట్, ఈ ప్లేస్లో మనం తర్వాత ముక్క జాయింట్ పెట్టేద్దాం. హ్యాండ్ అయిపోయింది. మెయిన్ పార్ట్ వచ్చేసి మనకి క్రాస్ బ్లౌజే కాబట్టి చూడండి, ఈ అంచులు అనేది అటువైపు పెట్టేసేయండి. ఇవ్వండి, చూసుకోండి ఒకసారి అన్ని మళ్ళీ కరెక్ట్గా ఉందా లేదా, ఎగుడు దిగులు ఉంటే మళ్ళీ ఇప్పుడే చెక్ చేసుకోవాలి. పెట్టేసుకొని ఇక్కడ చూడండి, ఇలాగా ఈ క్రాస్లో పెట్టుకోవాలి. ఎక్కువ క్రాస్ కావాలనుకుంటే మీరు ఇలా వేసుకోవచ్చు. అంటే కొంచెం డిస్టెన్స్ ఈ నుంచి ఈ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఇంచు కానీ కిందికి వస్తే ఎక్కువ క్రాస్ వచ్చేస్తుంది అనమాట. మనకి మరీ అంత హెవీ క్రాస్ అవసరం లేదు, పెద్ద ఆవిడ కాబట్టి మనకు అంత పెద్దగా అవసరం లేదు కాబట్టి మేము ఇంత పెట్టేద్దాం. ఈ టైప్లో క్రాస్ వేసుకోండి. ఓకేనా? ఇలాగా నీట్గా పెట్టేసుకొని ఇది కూడా చూసుకోవాలి, మనకి బయటికి బయటికి రావద్దు అనమాట, రాసి పడుతుంది. సేమ్ ఇలా కొట్టేసేయండి. ఇక్కడ క్రాస్ తీసేసాం కదా, ఇక్కడ కొంచెం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టండి, ఏం కాదు. మనకి ఇక్కడ చంక తీసేటప్పుడు మనం డౌన్ చేస్తాం కదా కొంచెం, అక్కడ అనేది కరెక్ట్గా సరిపోతుంది. రైట్, ఇలా సేమ్ మన బ్యాక్ ఎలా ఉందో అలానే మీరు డ్రా చేసుకొని యువతలైపు ఒక హాఫ్ ఇంచ్ కానీ ఇంచు కానీ ఎక్స్ట్రా పెట్టండి, ఎందుకంటే డాట్ వేసినప్పుడు మనకి తర్వాత సరిపోతుంది నీట్గా. ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టిన తర్వాత చూడండి, ఇక్కడ ఇక్కడ టూ ఇంచెస్ పెట్టండి. ఇక్కడ నుంచి టూ ఇంచెస్ మన కింద లైన్ ఉంది కదా, దాని నుంచి టూ ఇంచెస్ పెట్టండి, సరిపోతుంది. మనం వచ్చేసి ఈ కార్నర్లో ఇలా మార్కర్తోని, వీల్ మార్కర్తోని ఇలా మార్క్ పెట్టండి. ఇట్లా సొక్క కోసం ఇలా వేసుకుంటాం అనమాట. ఓకేనా? ఇది అయిపోయింది, తీసేద్దాం. ఇప్పుడు ఇది ఒక లైన్ డ్రా చేసుకొని ఇక్కడ చేసాం కదా మనం, ఇక్కడ మార్క్ క్లియర్ కనిపిస్తుంది చూడండి, దీని మీద ఇలా కొట్టేయండి.
రైట్, ఇచ్చిన తర్వాత మనకి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఎంత ఉంది? మనకి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు ముప్పై ఉంది, ఆరున్నర ఉంది. జస్ట్ ఇక్కడ ఆరున్నర పెట్టేయండి క్రాస్లో, ఇలాగా ఆరున్నర పెట్టేయండి ఇట్లా. ఓకేనా? తర్వాత ఇక్కడ నుంచి ఇంచున్నర పెట్టండి, సరిపోతుంది. మీకు ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి మనం క్రాస్లో ఇలా చూసుకున్నా పర్లేదు. చూడండి, మన ఈ సెంటర్ డాట్ నుంచి ఇలా పెట్టేసి ఇలా పట్టేసుకోండి. దీన్ని ఇలా పెట్టేసి ఇక్కడ ఉంది కదా, ఇది ఇలాగా ఇలా చూసుకోండి. ఇలా ఖర్చుతో పెట్టేసి చూడండి, ఎగ్జాక్ట్గా నేను పెడతా ఉంటా కదా ఒక హాఫ్ ఇంచ్ కింది, కానీ చూడండి ఎగ్జాక్ట్గా ఇడికే వచ్చింది. రైట్, ఇలా పర్ఫెక్ట్గా పెట్టేసేయండి. ఇక్కడ నుంచి మనం పావుదొక్క నాలుగు ఇంచులు ఇవ్వండి. ఏం కలుపుతూ మనం కర్వ్ స్కేల్ ఇచ్చేస్తే అయిపోతుంది. ఇట్లా ఇలా పెట్టండి. ఈ నుంచి ఎప్పట్లాగానే దీనికి ఇట్లా ఇవ్వండి షేప్ ఇట్లా. తర్వాత నెక్స్ట్ మనం ఇక్కడ ఫ్రంట్ నెక్ డ్రా చేసేద్దాం. ఇక్కడ త్రీ ఇంచెస్ పెట్టండి వెడల్పు, ఎందుకంటే రౌండ్ మంచిగా వస్తుంది, బాగుంటుంది. మరి తక్కువ రెండున్నర రెండు పెడితే ఏమవుతుందంటే మనకి వి షేప్ అనేది ఆ మోడల్ వచ్చేసిద్ది. రౌండ్ ఇలాగ ఇచ్చేసేయండి. ఇది టూ బ్లౌజెస్ ఒకసారి కట్ చేస్తుందండి, అందుకే మీకు ఇది ఒకటి రెడ్ ఒకటి సిమెంట్ అయ్యేసరికి మీకు ఈ కలర్ కనిపిస్తుంది. ఓకేనా? రైట్, ఇలాగ లో సంఖ అనేది ఎక్కువ తీయొద్దు, జస్ట్ ఒక పావించి మందం తీయండి సరిపోతుంది. ఇలా వేసేసుకొని కట్ చేద్దాం. ఇక్కడ ఇక్కడేమో ఇక్కడ పెట్టండి, ఇలాగ ఏడు దాకా సేమ్ పెట్టండి. ఇక్కడ ఒక పావించు ఖర్చు కోసం పెట్టండి. మంచిగా రెండు రెండు ఫ్రంట్కి మనకి గ్యాప్ ఉండకుండా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ అనేది ఇట్లా పెట్టినప్పుడు ఇట్లా ఇట్లా గ్యాప్ ఉండకుండా దగ్గరకు బాగుంటుంది అనమాట ఇట్లా పెట్టడం వల్ల. ఓకేనా? ఇట్లా నీట్గా కట్ చేసుకోండి, చాలా ఈజీ ఉంటుంది ఫ్రెండ్స్ బ్లౌజ్ అనేది. కాకపోతే మెజర్మెంట్స్ మీకు చెప్పారు కదా, నేను చెప్పిన నా స్టైల్లో మీరు చెప్పిన విధంగా కట్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇలాగా ఓకేనా? ఇక్కడ టక్స్ పెట్టండి ఇక్కడ. తర్వాత మనకి ఇక్కడ ఇలా తీసేయండి, డాట్ వచ్చింది కదా, ఒక్క పాదమన్ను ఇలాగా ఓకేనా? రౌండ్గా నీట్గా ఉంది, అర్థమైంది కదా? రైట్, ఇది అయిపోయింది. మనం వచ్చేసి షేప్ బెల్ట్ తీద్దాం. షేప్ బెల్ట్ ఇక్కడ తీద్దాం. చూడండి, షేప్ బెల్ట్ మనం ఎప్పుడైనా బ్యాక్ బ్యాక్ ఉంది కదా, బ్యాక్తో పెట్టేయండి, ఇలా సరిపోతుంది మనకి. ఇక్కడ పెట్టండి, మనకి మూడున్నర లెంత్ పెట్టండి, ఇటు సైడ్ ఫ్రంట్ సైడ్ మూడున్నర పెట్టండి. ఇదంటే మీడియం అనమాట ఏరియా, ఏ బ్లౌజ్కైనా ఇలా పెట్టేసుకోవచ్చు. ఒకవేళ మనకి ఆది బ్లౌజ్ని బట్టి కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. ఇదైతే బేసిక్ అయితే ఇలానే ఉంటుంది అనమాట. ఓకేనా? ఇలా పెట్టేసి ఇలా వేసేయండి. ఓకేనా? రైట్, షేప్ బెల్ట్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్యాక్ నెక్ తీసేద్దాం. మనకి బ్యాక్ నెక్ ఇలా వేసుకున్నాం కదా, రైట్, బ్యాక్ నెక్ తీసేద్దాం. ఓకేనా? పర్ఫెక్ట్. ఓకేనా ఫ్రెండ్స్, మనకు వచ్చేసి థర్టీ ఫైవ్ సైజ్ నడుము అన్నది మనకి బ్లౌజ్ కటింగ్ అయిపోయింది. మనకు వచ్చేసి చూసి వేసుకోవచ్చు. ఇక్కడ మన యాజ్ యూజువల్గా ఎప్పట్లాగానే మీరు డాట్ అనేది రెండున్నర వేయండి. మీకు ఇది మీకు స్టిచ్ చేసేటప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. దీని స్ట్రైట్గానే మీరు లైన్ ఇచ్చుకొని ఇక్కడ ఈ టైప్లో మీరు రెండున్నర పెట్టేసుకొని ఇవ్వండి. తర్వాత ఈ ప్లేస్లో మనకి రెండున్నర ఇక్కడ ఇవ్వండి. సేమ్ ఈ రెండింటి మధ్యలో ఈ రెండింటి మధ్యలో అది వచ్చింది కరెక్ట్గా. మీది సైడ్ డాట్ అనేది చూడండి ఇక్కడ వరకు ఈడి వరకు వస్తుంది. రైట్, ఈ టైప్లో మీరు వేసుకుంటే బ్లౌజ్ ఖచ్చితంగా సూపర్గా సెట్ అవుతుంది. మనకి ఇది పెట్టేసిన చూడండి, మీకు ఎప్పటిలాగా మళ్ళీ చెప్తున్నా చూపిస్తున్నాను. ఇది ఇలా సేమ్ సరిపోతుంది. ఇక్కడ ఇది సరిపోయిన తర్వాత మనకి ఇది తీసుకున్నాం కదా, చూడండి వీడి వరకు ఖర్చు పోతుంది. ఈ రెండు సమానంగా రావాలి. ఇలా పెట్టేస్తే మనకి క్లియర్గా తెలిసిపోతుంది. ఇదిగోండి ఖర్చు పోతుంది, ఇది ఖర్చు సరిపోతుంది, పర్ఫెక్ట్గా సరిపోద్ది. తర్వాత ఇదేమో మనం ఇలా డాట్ వేస్తాం కదా, సరిపోతుంది. ఓకేనా? క్లియర్ సూపర్గా వస్తుంది. రైట్, ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా ఫ్రెండ్స్. మీరు ఎవరికైనా థర్టీ ఫైవ్ సైజు ఉన్న ఉన్నట్లయితే మీరు ఈ మెజర్మెంట్స్ ఉపయోగించేసి మీరు కట్ చేసుకోండి. చంకడోన్ ఎంత పెట్టుకోవాలో క్లియర్ చెప్పాను మీకు, డాట్స్ చెప్పేశాను. ఓకేనా? మీకు ఇంకా డౌట్స్ ఉంటే ఈ వీడియోలో మీరు నన్ను అడగొచ్చు. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.